హాయ్ అండి, welcome to Harshinicreations. చూస్తున్నారు కదా వీడియోలో పైపింగ్ అండి. నేను ఇంతకుముందు ఇన్విజిబుల్ పైపింగ్ అనేది పోస్ట్ చేశాను. అలా కాకుండా ఇది ఇంకొక మెథడ్ అండి. పైపింగ్లో చాలా రకాలుగా ఉంటాయి, మనకి ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. ఇది ఒక టైప్ ఆఫ్ పైపింగ్ అనుకోండి, ఓకేనా. ఫస్ట్ మనం ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ కూడా చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ అయితే మనం ఏ కలర్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ కలర్ క్రాస్ పీసెస్ మొత్తం ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా మనం క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి పీసెస్ అన్నీ. మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అండి. మళ్ళీ ఒకటి ఇంకొకటి ఇలా క్రాస్గా పెట్టేసి దానికి ఇంకొక క్రాస్ పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు కొన్ని టిప్స్ అనేవి మీరు మిస్ అవుతూ ఉంటారు, ఓకేనా. మళ్ళీ ఫినిషింగ్ రాదు మళ్ళీ. ఓకే, ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం మన వీడియో చూసున్నట్టయితే ఒకసారి మన ఛానల్లో చూడండి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా మనం ఎన్ని కావాల్సి అంటే అన్ని క్రాస్ పీసెస్ ఇలా అటాచ్ చేసేసుకొని ఒక సైడ్కి ఎటైనా పర్లేదు, ఒక సైడ్కి మాత్రం ఇలా ఒక పావించ్ అంతా ఫోల్డ్ చేసుకొని కుట్టండి, ఓకేనా. ఇలాగా మనం జాయింట్ చేసేటప్పుడు ఎటు సైడ్ పీస్ అటు సైడ్ అనేసి జాయింట్ అనేది మొత్తం అండి ఇలాగ ఒక వన్ సైడ్ ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇలా ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఈ పీస్ అనేది ముప్పావు ఇంచు ఉండా ఉండాలి. ముప్పావు ఇంచు ఉండేలాగా మొత్తం కట్ చేసుకోండి. ఇలా నిదానంగా కట్ చేసుకోండి, ఓకేనా. ఇలా ఇప్పుడు మనం అటాచ్ చేసుకుందాము మన బ్లౌజ్కి. ఇలా మన మీ చేతి వాలుని బట్టి అండి, నేనైతే కాజాపట్టి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటాను, బట్ మీ ఇష్టం అది. మీకు ఎటైతే హ్యాండ్ తిరుగుద్దో అటు సైడ్ నుంచి పెట్టేసుకొని మెయిన్ క్లాత్ వైపు కనిపిస్తుందా బ్లౌజ్, మెయిన్ క్లాత్ వైపు పైకి కుట్టాలి ఇలాగా, ఓకేనా. చూపిస్తున్నాను చూడండి. మనం మామూలుగా హెమ్మింగ్ పట్టి ఎలా కుడతామండి సేమ్ అలాగే కుట్టాలి. మీరు కుట్టేటప్పుడు మనం ఫోల్డ్ చేసాం కదా ఒక పావించు సైడ్కి, అది ఖర్చు మనకి ఇలా పైకి కనిపిస్తూ ఉండాలి, ఓకేనా. మనం తిప్పేసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది అది, ఓకేనా అండి. ఖర్చు అనేది మనకి పైకి కనిపిస్తూ ఉండాలి, ఓకే. ఇలా కుట్టేసుకునేటప్పుడు షోల్డర్ జాయింట్ అనేది బ్యాక్ సైడ్ అనేసుకోండి. అనేసుకొని ఇలాగా సేమ్ మనం హెమ్మింగ్ పట్టీకి అయితే ఎలా అయితే కుట్టేసుకుంటామో అలానే అండి. చూసారా, మీకు ఖర్చు అనేది పైకి కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకోవాలండి, ఓకేనా. చిన్న చిన్న టిప్సే అండి, ఓకేనా. మెయిన్ క్లాత్ వైపు కుట్టుకోవాలి పైపింగ్ అనేది, మన ఖర్చులు మనకి పైకి కనిపిస్తుండాలి, ఓకేనా.
ఇలాగా సేమ్ ఇలానే కుట్టుకుంటూ వెళ్ళండి నిదానంగా, లాగద్దండి. మనం తీసుకున్న క్రాస్ పీసే కాబట్టి ఆటోమేటిక్గా మనకి నెక్ రౌండ్కి తిరిగిపోతుంది ఆటోమేటిక్గా. మరి గట్టిగా లాగినామంటే పైపింగ్ వేసిన తర్వాత ఉబ్బెత్తుగా ఉంటుందండి, గల్లి I mean బాగుంటుంది చూడ్డానికి, ఓకేనా. ఇలాగ మొత్తం మనకి కాజా పట్టి నుంచి స్టార్ట్ చేస్తే హుక్ పట్టి వరకు వచ్చేయాలి ఇలాగ, ఓకేనా. నేనైతే ముందే కొలుచుకుంటానండి క్లాత్ ఎంత ఏంటి అని. కొలుచుకున్న తర్వాతే నేను కుట్టుకుంటాను. కొంచెం ఎక్కువ వచ్చింది అంతే, ఓకేనా. ఇప్పుడు కట్స్ ఇవ్వండి. ఓకే, నేను చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నానండి. పైపింగ్ అనేది ఇది చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, ఓకేనా. ఇలాగా మొత్తం చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కాకపోతే ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇవ్వండి. ఇప్పుడు మనం వేసాం కదా స్టిచ్ అనేది, అది కట్ అవ్వద్దు అసలు. కట్ అవ్వకుండా దాని దగ్గరగా వేయండి, థ్రెడ్ కట్ కాకుండా చూసుకోండి, ఓకేనా. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి, ఓకే. ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకుందామండి. పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి ఇది, ఓకేనా. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాం కదా, ఇలాగా మనం వేసిన కుట్టు మీదనే ఇలాగా థ్రెడ్ పెట్టేసి తిప్పేసుకోవాలి, ఓకేనా. ఓకే, కానీ చాలామందికి ఇలా రాదు. నేను వేరే మెథడ్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి. మనం ఫస్ట్ అయితే ఇలా తిప్పేసుకొని, ఓకేనా. నేనైతే ఇలానే కుట్టుకుంటూ వెళ్ళిపోతానండి నార్మల్గా అయితే, ఓకే. కానీ కొంతమందికి రాదు, వాళ్ళ కోసం మాత్రమే అండి ఇది. తిప్పడం వాళ్ళకి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అందుకని ఇప్పుడు స్టిచ్ మనం వేసాం కదా, హెమ్మింగ్ పట్టీకి ఎలా అయితే వేస్తామో పైపింగ్ పట్టీతోటి, దాని మీదనే అదే స్టిచ్ మీద థ్రెడ్ పెట్టి కుట్టేయండి ఇలాగా. చూస్తున్నారా, ఏంటి ఇది ఇలా కుడుతుంది అని కాకుండా ఒక్కసారి చూడండి మీరు కూడా ఎలా అనేసి. చిన్న చిన్న టిప్స్ అండి, ఎందుకంటే బిగినర్స్కి మెయిన్గా పైపింగ్ అనేది చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. చూసారా, ఇలాగా ఇన్విజిబుల్ పైపింగ్ కూడా ఈజీ అండి దీనికంటే. కొంతమంది అలా అది ఈజీగా చేసేస్తూ ఉంటారు, కానీ ఇది కొంచెం రిస్క్ తక్కువ అండి. అండ్ అది బొటిక్ ఫినిషింగ్లో ఉంటుంది. లేదు నాకు నాకు అలానే వస్తుంది, కాకపోతే నాకు బొటిక్ ఫినిషింగ్ ఇచ్చినా కూడా నాకు ఎక్కువ తక్కువ మనీ ఇవ్వట్లేరు నాకు అని అన్న వాళ్ళది ఇలా ట్రై చేసుకోండి ఒకసారి, ఓకేనా. మన మనీ బట్టే మనం ఫినిషింగ్ అనేది ఇవ్వాలండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇలా ఇలా రాదు అంటే మాత్రమే ఇలా ట్రై చేయండి, ఓకేనా. నేను మీకోసం చూపిస్తున్నాను అంతే, ఓకే. ఇప్పుడు మనము థ్రెడ్ ఇలా ఆల్రెడీ ఉంది కాబట్టి క్లాత్ క్లాత్ థ్రెడ్ మటుకు ఉంచేసి లోపలికి క్లాత్ మొత్తం తోసేసి పైపింగ్ మీద క్లాత్ ఉంది కదండి, పైపింగ్ క్లాత్, దాని మీద స్టిచ్ పడకుండా మనకి బ్లౌజ్ మీద పడేలాగా ఒక చిన్నగా ఇట్లా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? ఇదే అండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఎవరికైనా రావట్లేదు అనుకున్న మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. ఓకేనా? చాలా ఈజీ కుట్టేసుకోవచ్చు అండి. ఇలా మనం లోపల థ్రెడ్ పెట్టి నాకు కుట్టడం రావట్లేదు, నాకు తిప్పడం రావట్లేదు, నాకు లేకపోతే థ్రెడ్ ఇలా కుట్టినా కూడా నాకు లూజ్ వస్తుంది అనుకున్న వాళ్ళైతే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? ఇలాగా మొత్తం సే ఆల్రెడీ మనకి థ్రెడ్ థ్రెడ్ లోపల ఉంది కాబట్టి ఇలాగా లోపల కనేసుకుంటే ఇలా కుట్టేసుకోండి, అంతే సింపుల్. ఓకేనా? ఇలాగా నేను పైపింగ్ వేసిన తర్వాత హుక్ పట్టి కాజా పట్టి అనేది వేస్తానండి. ఓకేనా? మీకు కుట్టిన తర్వాత కూడా ఇంత పర్ఫెక్ట్ కుట్టిన తర్వాత కూడా నాకు కొంచెం లేస్తుంది పైపింగ్ అని అనుకుంటే ఒకసారి ఐరన్ చేసేయండి. ఓకేనా? ఐరన్ కూడా ఎలా చేస్తారంటే మనకి బ్లౌజ్ మెయిన్ క్లాత్ వైపు కాకుండా ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి లైనింగ్ క్లాత్ వైపు నుంచి పైపింగ్ని ఐరన్ చేయండి. ఓకేనా? అలా చేస్తే ఇంకా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకు మెయిన్ క్లాత్ కంటే లోపల నుంచి మనకి ఐరన్ చేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది అండి. మళ్ళీ సైడ్కి మీ ఇష్టం, సైడ్కి స్టిచ్ అయినా వేసుకోవచ్చు, హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది, మీ రిక్వైర్మెంట్. నేనైతే ఇక్కడ ఒక స్టిచ్ వేసేస్తున్నాను, హెమ్మింగ్ హ్యాండ్ హెమ్మింగ్ చేయట్లేదు. ఇలాగా. ఓకేనా అండి? గట్టిగా తిప్పాల్సిన పనేం లేదు, మనకు ఆటోమేటిక్గా తిరిగిపోతూ ఉంటుంది మనం ఇలా స్టిచ్ చేస్తూ ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు ఎలా అనిపించింది ఈ టిప్ అనేది, మీకు యూస్ఫుల్లా యూస్ఫుల్ అవ్వదా అనేసి నాకు ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thanks for watching, thank you. అంతే అయిపోయింది, చాలా నీట్గా ఉంటుందండి. ఓకేనా? Thanks for watching.